Godadevi పాసురాలు. 3 అడుగులతోటి ముల్లోకముల కొలిచి బలిని పాతాళమునకు పంపు పదము, పరసతిని చెరబట్టు లంక రావణుగొట్టి కాల్చి బూడిద చేయు రామ శరము, బండి రాక్షసు వెలగ పండు రాక్షసులను చెండాడి చంపిన చిన్ని పదము, గోవర్ధనమును గొడుగల్ల నిలబెట్టి గోపాలకుల కాపాడు గొప్ప చేయి, వేయి లీలలను అవలీలగా చేసినట్టు చిన్ని కన్నా శతకోటి మంగళములు. తనువార నినుగూర్చి ఆడిపాడంగా దయచేయుమి మాకు మేళతాళాలు. మనసార నినుగూర్చి ఆడిపాడంగా దయచేయుమి మాకు మేళతాళాలు. తనువార నిను పూజ చేసి తనియంగా పూలు పాలు పళ్ళు దయచేయవయ్యా. తనువార నిను పూజ చేసి తనివి తీరంగా పూలు పాలు పళ్ళు దయచేయవయ్యా. సిరి నోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.